ఇప్పుడు మీరు చేస్తున్న చాలా ప్రక్రియల్లో, మీ చేత నేను చేసే చాలా ప్రక్రియల్లో అది ఉంది. ఏది? అధిచేతన స్థితి ఉంది. అధిచేతన స్థితి మీరు ప్రక్రియలు చేసి పొందగలుగుతున్నారు, తెచ్చుకోగలుగుతున్నారు. ఎలా? మీరు సంకల్పానుసారంగా మీ శరీరంలో ఏ విధమైన సంవేదన కలిగించగలిగిన స్థితి అధిచేతన స్థితి. సంకల్పంతో మనం ఒక భావంతో శ్వాసలు చేస్తున్నాము, దర్శనాలు చేస్తున్నాము, దాన్ని అనుకున్న విధంగానే దర్శించగలిగిన, అనుకున్న విధంగానే శరీరంలో ప్రశాంతత రాగలిగిన, శక్తి రాగలిగిన, సంవేదన రాగలిగిన అదే అధిచేతనా స్థితి, అదే అధిచేతనా స్థితి. అదే ప్రమాణం అవచేతన తాలూకు స్వప్నలోకంలో మీరు ఒక గ్లాసు వేడి పాలు తాగగలరు. కానీ ఈ అనుభూతి మీరు అడిగితే వచ్చేది కాదు. కానీ అధిచేతన స్థితిలో మీరు ఆ అనుభవాన్ని కానీ వేరొక అనుభవాన్ని కానీ మీరు సంకల్పించి సృష్టించగలరు. అంటే పాలు తాగితే పొట్టలో ఎలా అనిపిస్తుంది, దాని స్మెల్ మనకి ఆ పొట్టలో నుంచి ముఖం వరకు ఎలా వస్తుంది, అలాంటి భావన సంకల్పం చేసుకుంటే దాన్ని ప్రాక్టికల్గా మనము అదొక నిజంగా జరిగితే ఎంత అనుభూతి పొందగలుగుతామో అలా కూడా పొందగలిగే అధిచేతన శక్తి ఈ సంకల్పం ద్వారా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనమాట. అలాంటి ఇంప్రూవ్మెంట్ అయినప్పుడే దాని నెక్స్ట్ స్టేజ్, దాని నెక్స్ట్ స్టేజ్, దాని నెక్స్ట్ స్టేజ్, మితాహారము, ఆహారం లేకుండా ఇవన్నీ శక్తులు కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. కానీ వేరొక అనుభవాన్ని కానీ మీరు సంకల్పం సృష్టించగలరు. ఇది మీరు చేయగలగనంత వరకు మీరు అధిచేతన స్థితికి చేరారని మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. అది మీరు నిజంగా ఫీల్ అయితే, అది నిజంగా ప్రాక్టికల్గా జరిగితే అప్పుడు మీరు అదే శక్తిని సంపాదించినట్టు. అలా కాకుండా అది జరగకుండానే జరిగినట్టుగా మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. చాలా జాగ్రత్తగా విశ్లేషించుకోగలగాలి అని చెప్తున్నారు అనమాట. లక్షలాది మంది భక్తులు అవచేతన మనస్సు అనే చిత్రవర్ణ రూపదర్శనాన్ని దాటి ఎన్నడూ పోరు. ఇది తన అద్భుతాలను ముఖ్యంగా నిద్రలో చూపుతుంది. కానీ అధిచేతన స్థితిలో మీరు కోరిన దాన్ని దేనైనా చూడాలని లేదా తెలుసుకోవాలని కోరుకున్న దేన్నైనా మనఃకల్పన వల్ల కానీ వాస్తవంగానే తెలుసుకోవచ్చు. అంటే మనఃకల్పనలో కాక, మనఫలం అంటే మనసులో ఊహించి దర్శించడం కాకుండా వాస్తవంగానే అది జరిగేట్టుగా చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు అనమాట. నేను ఈ కుర్చీలో కూర్చొని నా మనసును భారతదేశానికి బదిలీ చేసి అక్కడ మా పాత ఇంటిలో ఖచ్చితంగా ఏం జరుగుతుందో చూడగలను. అమెరికాలో ఉన్నప్పుడు ఈ ప్రసంగం చేశారు కాబట్టి ఈ మాట చెప్పారు. భారతదేశం వెళ్ళి అక్కడ ఉన్న మా సొంత ఇంటిలో ఖచ్చితంగా ఏం జరుగుతుందో చూడగలను అని చెప్తున్నారు. అంటే ఆయన యొక్క అధిచేతన శక్తితో ఆ మనస్సుని, మనోదృష్టిని ఏకధాటిగా అంతకుముందు బాగా తెలిసిన ప్రదేశం ఉన్న ఇల్లే కాబట్టి అక్కడికి మనసు లయం చేసి అలా ఉండిపోతే అక్కడ జరుగుతున్నది కనిపించడం మొదలైద్ది. దీన్నే దివ్య దృష్టి అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. దివ్య దృష్టి తాలూకు కొంత శక్తి అంటే ఏంటి? పరమహంస యోగానంద గారు తన జీవితం మొత్తము ఆధ్యాత్మిక భావాలు తప్పితే రెండోది లేదు ఆయనకి. ఆధ్యాత్మిక భావాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలో ఉన్న ఎంతోమందిని కలుసుకోవటాలు, వాళ్ళతో సంభాషణలు, ఇది తప్పితే రెండోది లేదు. ఇది తప్పితే రెండోది లేనంతగా భగవంతునితో ఆయన బాగా ఏకత్వాన్ని ఏర్పరచుకున్నారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ భగవంతునితో లయమయ్యేట్టుగా అంత గొప్ప స్థాయిని ఆయన డెవలప్ చేసుకున్నారు. అంటే దివ్య దృష్టిని కూడా డెవలప్ చేసుకున్నారు అనమాట. ఇది ఎలా డెవలప్ అయింది? ఇప్పుడు చెప్పిన మాటే, ఆధ్యాత్మిక భావాలు, ఆధ్యాత్మిక సాధనలు తప్పితే రెండోది లేకుండా ఉన్నందువలన ఆయన అలా చేసుకోగలిగారు. ప్రాపంచిక మాయకు సంబంధించింది దాంట్లో ఇరుక్కోకుండా ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మాత్రమే నిలుపుకొని అలానే ఉన్నారు కాబట్టి లైఫ్ లాంగ్ ఆందోళన సాధించారు. అది మనిషికి సాధ్యపడేది. ఎవరైనా చేసుకున్న వారికి చేసుకున్నంత అనంతగా ఎంత సాధన చేస్తే, ఎంత మనసుని వాటిలో ఉంచుకోగలిగితే వాళ్ళకి అంత సాధిస్తూ ఉంటారు.